నెల్లూరు జిల్లా రాపూరులో గత 8 రోజులుగా అంగన్వాడీల నిరసనకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ నేత డాక్టర్ మస్తాన్ యాదవ్ సంఘీభావం తెలిపారు. అంగన్వాడీతో పాటు ఆయన ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి వీడని అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మాజీ సర్పంచ్ తుమ్మర్లపల్లి మధుసూదన్ రావు, చిన్న మస్తాన్, ఆనంద్, వెంకట్, నజీర్, రాఘవయ్య, తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కన్నా ఎక్కువ భరోసాగా వాళ్ళ భద్రతని కానీ వారి చిన్నపిల్లల ఆలనా పాలన చూసే వ్యక్తులు మహిళలు. మీరు మీలాంటి వాళ్ళకి ఏమిచ్చినా రుణం తీరదు. అలాంటిది మీకు మీరు అడిగిన డిమాండ్లు చాలా చిన్నవి. ఉద్యోగ భద్రత, మీ జీతాల పెంపు. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి వస్తువు బాగా పెరిగిపోయింది, జీవనాధారం భారం అయిపోయింది. కుటుంబ పోషణ మహిళల మీద ఎక్కువగా ఆధారపడాల్సి వచ్చిన పరిస్థితులు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయమ్మా. ఎందుకంటే ఇప్పుడున్న కాలం కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్, పరిస్థితులు అలా ఉన్నాయి. సో వాటికన్నిటి కోసం మీ వంతుగా మీరు కష్టపడి మీ కుటుంబం కోసం మీరు ఇంత పోరాడుతుంటే మీలాంటి వాళ్ళకి అండగా నిలబడడానికి మాలాంటి వాళ్ళందరూ ఎప్పుడు తోడుగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే తెలంగాణలో కూడా ఈ మధ్య జీతాలు కూడా పెంచారమ్మా. ఇక్కడ కూడా మీకు 6,000 రూపాయలు ఉన్నది 10,500 రూపాయలు తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చిందమ్మా. అలాగే మీరు 26,000 జీతం
ఎప్పుడైనా అందుబాటులో ఉండి మీకు అండగా నిలబడతామని తెలుగుదేశం పార్టీ తరఫున అన్న మస్తాన్ యాదవ్ గారు చాలా మంచోడు, డాక్టర్. ఆయన వెంకటగిరి వాస్తవ్యులు, ఆయన హైదరాబాద్లో పెద్ద డాక్టరు. చంద్రబాబు నాయుడికి వైద్యం చేశాడు, జగన్మోహన్ రెడ్డి కాలు బెనికినప్పుడు వైద్యం చేశాడు. చెయ్యా ఛార్జీలు 8 సార్లు పెంచావు. అంతకుముందు 40 రూపాయలు ఉన్నది, ఈ రోజు 100 రూపాయలు అయింది. డీజిల్ పెట్రోల్ ధరలు పెంచావు, ఈ రోజు నూనె ధర ఎంత?
అవునా?